ప్రేక్షకులందరికీ నమస్తే. గడిచిన 2 రోజులలో చాలా ఇంపార్టెంట్ విషయాలు జరిగాయండి. ఇది నేను చెప్పేది భారత్ పాకిస్తాన్ మధ్యలో ఏదైతే యుద్ధ వాతావరణం నెలకొందో దాని గురించి. మనకు తెలిసిందే, 10వ తారీఖు భారతదేశం ఏదైతే ఎయిర్ బేసెస్ మీద దాడి చేసిందో పాకిస్తాన్ పైన, దాని తర్వాత డ్రమాటిక్గా సిచ్యువేషన్ మారిపోయింది, మీ అందరికీ తెలిసిందే. అంతకుముందు చాలా ఈ నక్సల్ మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, నక్సల్ మీడియా అంటే మీకు ఆల్రెడీ తెలిసిందేనండి, వైర్, స్క్వింట్, ప్రింట్ ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఛానల్స్ ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలలో కూడా N9 మీడియానో లేకుంటే మహుమా మీడియా ఇలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. వీళ్ళకి మానవత్వం ఎప్పుడు గుర్తొస్తుంది అంటే భారతదేశం పాకిస్తాన్ మీద అటాక్ చేసినప్పుడే మానవత్వం అంతా గుర్తొస్తుంది. అంతకుముందు 26 మందిని ఈ తీవ్రవాదులు మతం అడిగి పొట్టన పెట్టుకున్నారు కదా, అప్పుడు వీళ్ళకి ఏ మానవత్వం గుర్తురాదు. ప్లస్ ఇది కాకుండా ఈ నక్సల్ మీడియా ఏం చేస్తుంది అని అంటే, భారతదేశం చాలా దెబ్బతిన్నది, పాకిస్తాన్తో యుద్ధం అంటే ఎంతో నష్టం మనకు, ఆర్థిక భారం అంటాయి. ఇంకో పక్క భారతదేశంతో ఫైట్ చేయడం అంటే కేవలం, ఇంకో పక్క పాకిస్తాన్తో ఫైట్ చేయడం అంటే కేవలం పాకిస్తాన్ కాదు, ఇస్లామిక్ దేశాలతో ప్రత్యక్షంగా చైనాతో ఫైట్ చేయడం అన్నట్టు ఒక నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నాయి. ఇంతేకాకుండా భారతదేశం మీద దాడి జరిగింది, ఎయిర్ బేసెస్ కూడా డిస్ట్రాయ్ అయ్యాయి అని ఒక నెరేటివ్ని బిల్డ్ చేస్తున్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఒక వైర్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దీనికి వెబ్ పోర్టల్ కూడా ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే చైనీస్ మిజైల్స్ కానీ చైనీస్ ఫైటర్ ప్లేన్స్ అడ్వాన్స్డ్ అంటే 6th generation, దీనితో భారతదేశానికి ఏవైతే ఎయిర్ బేసెస్ ఉన్నాయో దాని మీద కూడా డ్యామేజ్ జరిగింది. అసలు మన భారతదేశం డిఫెన్స్ ఏదైతే ఉందో చాలా వేస్ట్. S-400 missile systems ని కొట్టారు, రఫేల్ ని కూడా కూల్చారు అని ఒక ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. మరి భారతదేశంలో ఉండి వీళ్ళు చైనాకి పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు నేను చెప్పాల్సిన అవసరం లేదు, విఘ్నులైన మీకు తెలుసు. వీళ్ళు ఎప్పుడు కూడా చైనాని లేకుంటే ఈ పాకిస్తాన్ని సపోర్ట్ చేస్తారండి, భారతదేశాన్ని సపోర్ట్ చేయరు. సరే, వీళ్ళకు మోదీ పైన కోపం ఉండొచ్చు, బీజేపీ అంటే కోపం ఉండొచ్చు, ఆర్ఎస్ఎస్ అంటే కూడా కోపం ఉండొచ్చు.
వీటి మీద కోపం ఓకే, సిద్ధాంతపరంగా మీకు హిందుత్వం నచ్చదు, బీజేపీ నచ్చదు, ఒప్పుకున్నాం. కానీ భారతదేశమే నచ్చకపోవడం ఏందండి? భారతీయ ఆర్మీ దాని బలం నచ్చకపోవడం ఏంది? సో పని కట్టుకొని వీళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తున్నారండి ఈ నక్సల్ మీడియా. అంటే చైనీస్ స్పాన్సర్డ్ నక్సల్ మీడియా ఈ ప్రచారం ఈరోజు చేస్తుందండి. సో మరి ఈ నక్సల్ మీడియాలను ఇండిపెండెంట్ రిపోర్టర్లు అనుకోవాలా, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అనుకోవాలా, లేకుంటే బ్రోకర్లు అనుకోవాలా చైనాకి? ఇది కూడా మీరు ఆలోచించండి, ఎందుకంటే వీళ్ళు చేసే దుష్ప్రచారం అలా ఉంది. మరి ఇంకోటి, దీంట్లో జర్నలిస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక 30 సంవత్సరాల నుంచి మేము జర్నలిస్ట్ చేస్తున్నాము, 20 సంవత్సరాల నుంచి జర్నలిజం చేస్తున్నాము అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. అసలు జర్నలిస్ట్ అనడానికి కూడా వీళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు ఇష్టం వచ్చిన ప్రచారం చేసుకుంటున్నారండి. సో ఇలాంటి నక్సల్ మీడియాతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ నక్సల్ మీడియా భారతదేశానికి మిత్రులు కారు, భారతదేశం ఉన్నతిని కూడా వీళ్ళు కోరుకోరు. వీళ్ళకి ఎప్పుడు కూడా భారతదేశాన్ని తక్కువ చేయాలి, చైనీస్ ప్రొపగండాని కానీ లేకుంటే ఈ జిహాదీ ప్రొపగండాని మెచ్చుకోవాలి. అంటే వీళ్ళు ఎటు సైడ్ ఉన్నారో ప్రేక్షకులు మీరు తేల్చుకోండి. మోదీ గారు ఏం చేశారంటే మొన్న ఒక ప్రెస్ బ్రీఫింగ్ ఇచ్చారు, ఒక 22 మినిట్స్. దీంట్లో ఈయన పర్టికులర్ గా మన భారత ప్రభుత్వం ఈ చైనా కానీ లేకుంటే ఈ పాకిస్తాన్ కానీ లేకుంటే అమెరికా ఏదో మీడియేషన్ చేస్తుంది అని దీని గురించి చాలా వివరంగా ఇచ్చారు. అసలు అమెరికాతో మాట్లాడినప్పుడు ట్రేడ్ ఇవన్నీ ఏం రాలేదని కూడా క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే ఒక పక్క ట్రంప్ మెసేజ్ పెట్టి ట్రేడ్ గురించి దీని గురించి కూడా మధ్యవర్తిగా నేను ఉంటానని చెప్పుకోవడము, పాకిస్తాన్ అండ్ భారతదేశం మధ్యలో ఈ కాశ్మీర్ సమస్య కూడా మేము మధ్యవర్తిత్వం చేస్తాము అని చెప్పినట్టు అమెరికా ప్రకటించుకుంది, డొనాల్డ్ ట్రంప్ కూడా ప్రకటించుకున్నారు. సో దాన్ని కూడా ఒప్పుకునేది లేదన్నట్టు మోదీ గారు చెప్పారు. సో మోదీ గారు చెప్పిన ఒక 2-3 ముఖ్యమైన పాయింట్స్ నాకు అర్థమైంది ఏంటంటే, పాకిస్తాన్ ఈ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ ఏదైతే చేస్తుందో అది ఇంకా నడవదు, అది ఒకటి చెప్పారు. ఇంకోటి, ఈ Operation Sindoor కంటిన్యూ అవుతుంది తన ఆబ్జెక్టివ్స్ ని అచీవ్ చేసేంత వరకు. మేము కేవలం పాజ్ ఇచ్చాము, అంటే ఇది సీజ్ ఫైర్ కాదు, ఇది పాజ్ అన్నట్టు క్లియర్ గా చెప్పారు. మూడోది ఏం చెప్పారంటే ట్రేడ్ కి టెర్రర్ కి, ట్రేడ్ కి టాక్స్ కి, అంటే ఇవన్నీ కలిసి వెళ్ళలేవు.
సో ఒక పక్క టెర్రరిజం చేస్తూ ట్రేడ్ చేయాలనుకోవడము లేకుంటే మాట్లాడాలనుకోవడం కుదరదు అని మోదీ గారు చాలా క్లియర్ గా చెప్పారు. ఇంకోటి, టెర్రరిస్టుల మధ్యలో, టెర్రరిస్ట్ స్పాన్సర్ చేస్తున్న వాళ్ళ మధ్యలో మేము డిఫరెన్స్ చూడము అని మోదీ గారు చెప్పారు. ఎందుకంటే మీకు గుర్తుంటే 26/11 అటాక్ తర్వాత నాన్ స్టేట్ యాక్టర్, స్టేట్ యాక్టర్లని ఒక టెర్మినాలజీ వచ్చింది. సో మోదీ గారు చెప్పిన క్లియర్ మాట ఏంటంటే ఆ ఇద్దరి మధ్యలో మేము విభేదాలను చూడము. అంటే మోదీ గారి ప్రకారం, భారతదేశం ప్రభుత్వం ప్రకారం ఈ రెండు ఒకటే. సో ఒకవేళ టెర్రర్ ని పాకిస్తాన్ ఆర్మీ సపోర్ట్ చేస్తుందంటే ఆర్మీని కూడా టెర్రరిస్ట్ గానే పరిగణిస్తారనమాట. ఎందుకంటే మనకు అక్కడ డ్యామ్ అటాక్ జరిగిన తర్వాత చాలా మంది టెర్రరిస్టులు చనిపోయినప్పుడు వాళ్లకు స్టేట్ ఫ్యూనరల్ ఇచ్చింది పాకిస్తాన్ ఆర్మీ. పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఎంతో మంది అక్కడికి వచ్చారు, ఏది ఈ ఫ్యూనరల్లో. సో మోదీ గారు అయితే చాలా క్లియర్ గా ప్రకటించేశారు, మేము వాళ్ళని వీళ్ళని వేరుగా చూడము, అన్ని మా దృష్టిలో ఒకటే అన్నట్టు. ఎందుకంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే టెర్రరిజం వేరు, స్టేట్ యాక్టర్లు వేరు, ఆర్మీ వేరు అన్నట్టు చెప్తున్నారు. దాన్ని కూడా ఒప్పుకోవట్లేదు. ఇంకోటి వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ నక్సల్ మీడియా వాళ్ళు, ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, అసలు టెర్రరిజం పాకిస్తాన్ నుంచి వచ్చింది అని చెప్పడానికి ఆధారం లేదు కదా అని ఒక పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. అరే 70 ఏళ్ళుగా పాకిస్తాన్ టెర్రరిజం చేస్తుంటే నువ్వు వచ్చి అసలు పాకిస్తాన్ టెర్రరిజం చేయట్లేదు, దానికి ఆధారం లేదు అని చెప్తున్నావు అంటే ఎంత పనికి మాలిన సన్నాసో వీళ్ళు చూడండి ప్రేక్షకులు. అసలు టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కదా మనం కొట్టాము. 7th ఉదయం రోజు టెర్రరిస్ట్ క్యాంప్లని కదా డిస్ట్రాయ్ చేశాము. అంటే టెర్రరిస్టులకి పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇస్తున్నారు ఈ నక్సల్ మీడియా. ఇది చాలా డేంజర్. మరి ఎందుకు పాకిస్తాన్కి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు మనకు అర్థం కావాలండి. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, వాళ్ళ బ్రోకరేజ్ చేస్తున్నారని మనకు అర్థమైపోతుంది. ఇంకోటి ఈ నక్సల్ మీడియా చెప్పేది ఏంటంటే ఇండియన్ ఎయిర్ బేసెస్ ని కూడా పాకిస్తాన్ హిట్ చేసింది, అసలు తుక్కుగా ఇండియాకే ఎక్కువ నష్టం జరిగింది అన్నట్టు ఒక మెసేజ్ ఇస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు వీళ్ళు. పోతే మోదీ గారు ఏం చేశారంటే అడంపూర్ ఎయిర్ బేస్కి వెళ్ళి నిన్న అక్కడ కూడా దాన్ని విజిట్ చేశారు, అక్కడ కూడా ఒక మెసేజ్ ఇచ్చారు. మనము క్లియర్ గా చూస్తే ఆ వీడియోలో వెనక మిగ్-29లు, మిగ్ అంటే మిరాజ్ 2000 ప్లేన్లు కనిపిస్తున్నాయి, S-400 కూడా అక్కడ మనకు కనిపిస్తున్నాయి. అంటే అక్కడికి పోయి మోదీ గారు ఆ మెసేజ్ ఇవ్వడంలో నాకు తెలిసి రెండు సందేశాలు ఉన్నాయి. ఒకటి, మా ఎయిర్ బేసెస్ కి ఏం డ్యామేజ్ జరగలేదు అని, మళ్ళీ తాను అంతకుముందు రోజు ఏదైతే మెసేజ్ ఇచ్చారో దాన్ని మళ్ళీ చెప్తున్నారు ఆయన.
మేము ఊరుకోము, ఇంకా ఈ టెర్రరిజాన్ని ఊరుకోము. ఒకవేళ పాకిస్తాన్కి మాకు చర్చలు జరిగితే చర్చలలో కేవలం రెండే ఇష్యూస్ ఉంటాయి. ఒకటి టెర్రరిజం ఆపడం గురించి, రెండోది వచ్చి పాకిస్తాన్ ఏదైతే కాశ్మీర్ ప్రాంతాన్ని ఆక్రమించిందో దాన్ని తీసుకోవడం గురించి. అంటే ఇక వేరేదేం మాట్లాడారనమాట భారత్. సో ఇది ఒక న్యూ అప్రోచ్, పాకిస్తాన్ పట్ల భారతదేశానికి ఒక న్యూ అప్రోచ్ మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఇక అన్నిటికంటే కాంట్రవర్షియల్ ఇష్యూ లేకుంటే ఒక ఏమంటారంటే ఒక కన్స్పిరసీ థియరీ ఏం బయటికి వస్తుందంటే, వీళ్ళు రెండు ఎయిర్ బేసెస్ ని హిట్ చేశారు మన బ్రహ్మోస్ మిసైల్ తో మన భారతదేశం. అదేంటంటే సర్గోదా అండ్ నూర్ ఖాన్ ఎయిర్ బేసెస్ ని హిట్ చేశారు. దానికి దగ్గరలో కిరాణా హిల్స్ అని ఉన్నాయి. అక్కడ కూడా ఏదో న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీ ఉంది, వాటిని కూడా హిట్ చేశారు అని ఒక మాట వస్తుంది. సో దీన్ని మన ఎయిర్ మార్షల్ గారిని అడిగినప్పుడు అక్కడ న్యూక్లియర్ ఫెసిలిటీని ఏమైనా హిట్ చేశారా అని అంటే తనకు మేమైతే దాన్ని హిట్ చేయలేదు అని కొంచెం నవ్వుతూ అక్కడ న్యూక్లియర్ ఫెసిలిటీ ఉందా అన్నట్టు కొంచెం నవ్వారు ఆయన. మరి అలా ఎందుకు నవ్వారు? ఆర్మీకి తెలియకుండా ఉంటుందండి అక్కడ న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీ ఉంది అని. అయితే అక్కడ కొంచెం అర్త్క్వేక్ లాంటిది కూడా వచ్చింది, 4.3 అర్త్క్వేక్ ఏదో మ్యాగ్నిట్యూడ్ వచ్చింది అని కూడా చెప్తున్నారు. సో ఈ న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీని హిట్ చేసి ముందుకు అక్కడ ఏమైనా అర్త్క్వేక్ వచ్చిందా, అది కొంచెం ఎవరు చెప్పరండి. అటు ఆ పాకిస్తాన్ చెప్పదు, ఇండియా కూడా చెప్పదు. ఎందుకు చెప్తుంది? పోతే ఒక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా న్యూక్లియర్ మిసైల్స్ అనేవి రెడీగా ఉండవండి. న్యూక్లియర్ ఆర్మ్డ్ టిప్స్ సపరేట్ గా ఉంటాయి, దాని డెలివరీ సిస్టమ్ సపరేట్ గా ఉంటుంది. ఎప్పుడైతే అటాక్ చేయాలనుకుంటారో దాన్ని అసెంబుల్ చేస్తారు. సో ఇండియాకి తెలుసా అక్కడ న్యూక్లియర్ స్టోరేజ్ ఫెసిలిటీ ఉన్నాయి, వార్ హెడ్స్ ఉన్నాయని, దాన్ని ఏమన్నా హిట్ చేసిందా? సో అది ఒకటి మనకు తెలీదు. పోతే వార్తలు వస్తున్నాయి న్యూక్లియర్ రేడియేషన్ లీక్ అవుతుంది అని, దానికి 100 కిలోమీటర్ల దూరంలో ఎవరున్నా కూడా దాని నుంచి దూరంగా వెళ్ళిపోండి అని కొందరు చెప్తున్నారు. అందుకే మరి అర్త్క్వేక్ వచ్చిందా మనకు తెలీదు. పోతే అమెరికన్ ప్లేన్ వచ్చింది, రేడియేషన్ ని మెజర్ చేసింది అని, ఈజిప్ట్ నుంచి కూడా ఒక ప్లేన్ వచ్చింది, బోరాన్ని తీసుకొచ్చింది అని. ఎందుకంటే న్యూక్లియర్ రేడియేషన్ అయినప్పుడు బోరాన్తో దాన్ని సీల్ చేస్తారన్నమాట. సో ఇది ఏమన్నా జరిగిందా అని మనకు కాన్స్పిరసీ థియరీ ఒకటి కనపడుతుంది. ఇంకోటి మోదీ గారు కూడా ఏం చెప్పారంటే న్యూక్లియర్ బ్లాక్మెయిల్ మేము ఒప్పుకోము అని. అంటే ఇండియన్ ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఈ న్యూక్లియర్ ఫెసిలిటీని కూడా హిట్ చేసిందా, అందుకు మోదీ గారు ఈ మాట చెప్తున్నారా మనకు తెలియదండి. బట్ ఏది ఏమైనా ఈ కాన్స్పిరసీ మాత్రం ఉంది. బట్ ఒకటి మాత్రం కరెక్ట్ అండి, ఈ ఆర్మీ అంటే ఎయిర్ బేసెస్ ని భారత్ హిట్ చేసింది కదా, ఇక ఎదురు దాడి చేయలేని స్థితిలో పాకిస్తాన్ ఉంది అని మాత్రం మనకు అర్థమవుతుంది. అందుకే దాని తర్వాతనే పాకిస్తాన్ సరెండర్ అయింది. బట్ అప్పుడప్పుడు మళ్ళీ డ్రోన్స్ ఏవో వస్తున్నాయి, దాన్ని క్రాస్ చేయడానికి పాకిస్తాన్ ట్రై చేస్తుంది. బట్ ఇండియా అయితే రెడీగా ఉందండి. ఆకాష్ సిస్టమ్తో వీటితోటే ఈ డ్రోన్స్ ని కూలుస్తున్నారు మన వాళ్ళు. S-400 ని యూజ్ చేయట్లేదు, ఎందుకంటే S-400 కొంచెం కాస్ట్లీ. సో ఇదంతా నాకు ఈ గత 2 రోజులుగా నేను అర్థం చేసుకున్న వార్తలండి. సో దీని గురించి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేమన్నా అప్డేట్స్ ఉంటే నేను ఇంకో వీడియో ద్వారా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అఫ్ కోర్స్ మీకు ఇవన్నీ తెలుసు అనుకుంటాను, బట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను మీకు స్టోర్ చేస్తున్నాను. సో ప్రేక్షకులు వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఉంటాను, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.